హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే విజయదుర్గ కాట్ పీసెస్లో ఉన్నాను. ఇక్కడైతే చాలా చాలా క్లాత్లు ఉన్నాయి చూడండి. షాపు చాలా కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడు ట్రెండ్ జరుగుతుంది ఇవే, ఈ క్లాత్ కోసమే కదా. ఇవైతే మనకి బ్లౌజులు, సారీస్ చాలా ఉన్నాయి షాప్లోని. ఇప్పుడు ట్రెండ్ నడుతున్న క్రేప్ సారీస్ కూడా ఉన్నాయి. చాలా కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ ఇదిగోండి, ఇవే ఎంత బాగున్నాయి అంటే చాలా బాగున్నాయండి. ఈ షాప్ వచ్చేసి కలాపు సెంటర్ కా విజయ్ శ్రీ కనకదుర్గ కాట్ పీసెస్ ఎదురుగా ఉంటుంది.
ఎదురుగా సందులోనని చెప్పండి.
చాలా డిజైన్లు ఉన్నాయండి, చాలా అంటే చాలా. చూసారా?
ఎదురుగా ఉన్న సందులోనని చెప్పండి.
అడ్రస్ మండపేట కలాపు సెంటరు విజ శ్రీ కనకదుర్గ కాట్ పీసెస్ ఎదురుగా ఉన్న సందులో అనమాట అండి. విజయదుర్గ కాట్ పీసెస్ ఈ షాపు పేరు. చాలా తక్కువ ధరలకి ఇస్తున్నారు వీళ్ళు, మనం అడిగితేనే. మనం చూడండి,
ఏంటండి ఇది?
చూసారా ఎంత బాగున్నాయో. మీ పెళ్ళిళ్ళకైనా ఫంక్షన్లకైనా ఎక్కడైనా రెడీమేడ్ బ్లౌజులు కూడా ఉన్నాయి ఇక్కడ చూడండి. రెడీమేడ్ బ్లౌజు ఎంత మోడల్గా ఉన్నాయంటే అప్పటికప్పుడు మీకు కావాలన్నా బ్లౌజులు ఇలా కొనుక్కొని అలా వేసేసుకోవచ్చు ఫంక్షన్లకి. చున్నీసు, కలర్ఫుల్ చున్నీసు, క్లాత్లు మీరేం చెప్పక్కర్లేదు, మీకు చూస్తేనే మీకు అర్థమైపోతుంది. చాలా అంటే చాలా కలర్స్ ఉన్నాయి చూసారా.
మీటర్ హండ్రెడ్ నుంచి క్లాత్ ఉంటుంది.
ఇదిగోండి ఈవిడే ఈ షాపు. హాయ్ చెప్పండి. చూసారు కదా ఈ పండగకి మరి ఇంకెందుకు లేటు, వచ్చేయండి. వచ్చి ఈవిడ పాపం చాలా మంచి ఆవిడ, రేటు కూడా తగ్గింతది. సరేనండి. అడ్రస్ వచ్చేసి కలాపు సెంటర్. ఇదిగోండి షాప్ ఇలా ఉంటుంది. ఇది సొంది. ఇది ఇక్కడే మిరపకాయ బజ్జీలు బండి ఉంది. ఇది నైట్ టైం వల్ల కలర్ బాగా అంతలేదు. ఓకే అండి, ఓకే అండి, బాయ్ అండి.